Hi friends, welcome to my channel. ఈరోజు అప్డేట్ గురించి పూర్తిగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు అప్డేట్ ఏంటంటే రైతు భరోసా గురించి. అదే రైతు భరోసాని అన్నదాత సుఖీభవ పేరు మార్చడం జరిగింది. అన్నదాత సుఖీభవ గురించి, అలాగే పంట వర్షపాతం వల్ల నష్టపోయిన పంటల గురించి, వాటికి బీమా ఎలా వర్తింపజేయాలి, అవి ఎలా ముందుకు తీసుకెళ్లాలని దాని గురించి కూడా ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇలాంటి సమాచారం తెలుసుకోవడానికి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేసేయచ్చుగా ఫ్రెండ్స్. లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. ఇక మనం సమాచారానికి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. రాష్ట్రంలో రైతులు మేలు కలిగించేలా పంట బీమా కొత్త పథకాన్ని వచ్చే ఏడాది ఖరీఫ్ నుంచి అమలు చేయాలనేసి భావిస్తున్నట్లు మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు గారు అయితే చెప్పారు ఫ్రెండ్స్. ఈ పథకాన్ని అమలు చేసే విషయమై అధ్యయనానికి ప్రభుత్వం సబ్ కమిటీని ఏర్పాటు చేసిందని తెలిపారు ఫ్రెండ్స్. ఈ కమిటీ సమావేశమైంది ఫ్రెండ్స్. 2016-19 మధ్య అమలు చేసిన బీమాను విధి విధానమే ఉత్తమమైందని భావించింది ఫ్రెండ్స్. ఈ పథకంలో రైతులు తమ వాటా బీమా ప్రీమియాన్ని చెల్లిస్తే మిగిలిన మొత్తాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం భరిస్తాయని, ఖరీఫ్ రబీ సీజన్లో పంటలు నష్టపోయిన ప్రతి రైతుకు దీని ద్వారా పరిహారం అందించేలా చర్యలు తీసుకుంటామని చెప్పారు ఫ్రెండ్స్. అయితే 2019-24 మధ్య పంట బీమా చెల్లించని కారణంగా రైతులు చాలా నష్టపోయారని అంశంపై శాసనసభ మండలిలో సభ్యులు అడిగిన ప్రశ్నకు ఆయన సమాధానం అయితే చెప్పారు ఫ్రెండ్స్. ఈ ఏడాది ఖరీఫ్ సీజన్కే ప్రస్తుతం అమల్లో ఉన్న బీమా విధానాన్ని కొనసాగిస్తాం. కొత్త బీమా పథకాన్ని అమలు చేయడానికి కొన్ని సమస్యలు ఉన్నాయి. రైతులు డేటా సిద్ధంగా లేదు. బ్యాంకర్లు ఇప్పటికే రుణాలు ఇచ్చారు. ఈ దృష్ట్యా ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకం కింద రైతులకు చెల్లించాల్సిన బీమా ప్రీమియం వాటాను రాష్ట్ర ప్రభుత్వమే భరించాల్సి ఉంది అనేసి పేర్కొన్నారు ఫ్రెండ్స్. గడిచిన 5 ఏళ్లలో రబీ రైతులకు బీమా లేదు అసలు. అది 2019లో అధికారంలోకి వచ్చిన వైకాపా రైతులకు ఒక్క రూపాయి చొప్పున బీమా ప్రీమియం చెల్లిస్తే చాలని మభ్యపెట్టింది. ఆ మొత్తాన్ని రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తుందని ఆ తర్వాత చెప్పింది. 2022-23 ఖరీఫ్ రబీ సీజన్లకు సంబంధించిన బీమా ప్రీమియం 1251 కోట్లను వైకాపా సర్కారు బకాయి పెట్టింది. ఈ కారణంగా ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కింద రైతులకు 13,093 కోట్లు పరిహారాన్ని సంబంధిత కంపెనీలకు విడుదల చేయలేదు. ఈ సమస్యపై ప్రస్తుత ప్రభుత్వం సమీక్షించి బడ్జెట్లో నిధులు కేటాయించేలా చర్యలు తీసుకుంటాం. 2019 నుంచి ఒక్క ఖరీఫ్ సీజన్లో వేసే పంటకే బీమా ప్రీమియాన్ని గత ప్రభుత్వం చెల్లించింది. దీనివల్ల 5 ఏళ్ల పాటు రబీలో పంటల నష్టానికి రైతులకు పైసా పరిహారం అందకుండా చేసింది అని అచ్చెన్నాయుడు గారు వివరించారు ఫ్రెండ్స్. ఇది ఇలాగే రైతు భరోసా గురించి కూడా మనం అచ్చెన్నాయుడు గారు ఒక ప్రకటన చేశారు ఫ్రెండ్స్. ప్రభుత్వం అందించే ప్రోత్సాహాలను అర్హులైన ప్రతి రైతుకు అందించే లక్ష్యంతో రైతులకు భూములు వెబ్ ల్యాండింగ్ నమోదు చేసి ప్రత్యేక డ్రైవ్ను చేపట్టబోతున్నాం. వైకాపా ప్రభుత్వం హయాంలో రైతు భరోసా పథకాన్ని అమలు చేసే విషయంలో జరిగిన లోపాలను సవరించి అర్హులైన వారికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేసే పథకాలు లబ్ధిని అందించేలా చర్యలు తీసుకుంటాం. గత ప్రభుత్వం రైతు భరోసా పథకాన్ని కింద అర్హులైన రైతులకు ఏటా 12,500 చొప్పున ఇస్తామని చెప్పిన గత ప్రభుత్వం కేవలం 7,500 మాత్రమే ఇచ్చింది అనేసి మంత్రి అచ్చెన్నాయుడు విమర్శించారు. కౌలు రైతులకు నష్టం కలిగించేలా వైకాపా ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టాన్ని రద్దు చేస్తామని, తగు నిర్ణయం తీసుకుంటామని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అయితే ఈ విధి విధానాలన్నీ సక్రమంగా చేసి మనకి త్వరలోనే ఈ రైతు భరోసాని అందిస్తామనేసి చెప్తున్నారు. కొత్త వెబ్సైట్ని రైతు భరోసా పేరు మార్చి అన్నదాత సుఖీభవగా పేరు మారుస్తున్నారు కాబట్టి ఈ వెబ్సైట్ త్వరలోనే రెడీ చేస్తున్నామని చెప్పేసి ఇది ప్రాసెస్లో ఉందనేసి కూడా కొన్ని మనకి సమాచారం ఉంది ఫ్రెండ్స్. ఈ వెబ్ ల్యాండింగ్ ఇవన్నీ సక్రమంగా చేసి అన్నదాత సుఖీభవ సైట్ని అంతా బాగా క్లియర్గా చేసిన తర్వాత మనకైతే ఈ రైతు భరోసా నుంచి మనకైతే అమౌంట్ ఖాతాలోకి రావడం జరుగుతుంది. ఇదైతే ప్రాసెస్ జరుగుతుంది ఫ్రెండ్స్. వచ్చే నెలలో ఆగస్టు 15 పైన జరిగే పథకాల తర్వాత ఈ అన్నదాత సుఖీభవ పథకాన్ని మొదలు పెట్టాలి అనే ఆలోచనతో కూడా ప్రభుత్వం ఉందనేసి మనకైతే సమాచారం ఉంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ సమాచారం అన్నదాత సుఖీభవ గురించి అయితే త్వరలోనే అప్డేట్ అయితే వచ్చే నెలలో ఆగస్టు 15 పైన అయితే రాబోతుంది. దీనికి సంబంధించిన పత్రాలు కూడా మీరు సిద్ధం చేసి పెట్టుకుంటే ఖచ్చితంగా మీకైతే ఈ పథకానికి అర్హులు ఉండే వాళ్ళందరూ ఖచ్చితంగా ఈ డాక్యుమెంట్స్, ఆధార్ కార్డు, అలాగే పొలం పాస్బుక్కు, అలాగే 1B xerox, ration card ఇవన్నీ కొత్తగా ఎవరైతే ఈ రైతు భరోసాని అప్లై చేసుకోవాలో వాళ్ళు ఇవన్నీ సిద్ధం చేసుకుంటే వాళ్ళు కొత్తగా అయితే సచివాలయంలో అయితే ఎక్కిస్తారు ఫ్రెండ్స్, ఆన్లైన్లో ఎక్కిస్తారు. ఇవన్నీ కూడా మనం త్వరలోనే అప్డేట్స్ వస్తే మీకు ఖచ్చితంగా నేనైతే అప్డేట్స్ ఇస్తాను ఫ్రెండ్స్. రైతు భరోసా అన్నదాత సుఖీభవ గురించి కూడా త్వరలోనే మా అన్నదాత సుఖీభవ గురించి కూడా మీకు అందరికీ చెప్తాను ఫ్రెండ్స్. అప్డేట్ రాగానే మీకు అయితే ఖచ్చితంగా నేను ఇస్తాను ఫ్రెండ్స్. ఏదో అలా మీకు నాకు నచ్చిన సమాచారం, నాకు వచ్చిన సమాచారం వరకు మీకు అయితే నేను ఇచ్చాను ఫ్రెండ్స్. తప్పులు ఏమైనా ఉంటే మన్నించండి ఫ్రెండ్స్. నా సమాచారాన్ని మీకు నచ్చితే లైక్ చేయండి. Bye friends.